Top 10 Hanuman facts in Telugu. Fact number 1, Anjana సుతుడు. హనుమంతుడు అంజనాదేవి మరియు కేసరిల కుమారుడు. అందుకే ఆయన్ని మనం ఆంజనేయుడు అని కూడా పిలుస్తాము. ఫ్యాక్ట్ నెంబర్ 2, చిరంజీవి. రాముడు ఆశీర్వాదంతో హనుమంతుడు చిరంజీవి అయ్యాడు. అంటే యుగయుగాలకు జీవిస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ 3, బ్రహ్మచారి. జీవితాంతం బ్రహ్మచర్యాన్ని పాటించి భక్తి మరియు శక్తి యొక్క ప్రతీకగా నిలిచాడు. ఫ్యాక్ట్ నెంబర్ 4, వాయుపుత్రుడు. ఆయన తండ్రి అయిన వాయుదేవుడు. అందుకే హనుమంతునికి అపారమైన వేగం, శక్తి ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5, సూర్యుడు గురువు. హనుమంతుడు సూర్యుడిని గురువుగా తీసుకుని ఆయన దగ్గర విద్య నేర్చుకున్నాడు. సో సూర్యుడు గురువు. ఫ్యాక్ట్ నెంబర్ 6, సంకటమోచనుడు. భక్తుల కష్టాల్ని తొలగించే వాడిగా హనుమంతుడికి సంకటమోచనుడు అని ప్రసిద్ధి. ఫ్యాక్ట్ నెంబర్ 7, రామభక్తుడు. హనుమంతుడు తన జీవిత లక్ష్యం రాముడి సేవ మాత్రమే అని చెప్పాడు. భక్తి అంటే ఏమిటో అందరికీ చూపించాడు. ఫ్యాక్ట్ నెంబర్ 8, సంజీవిని శక్తి. లంక యుద్ధంలో లక్ష్మణుని రక్షించడానికి ద్రోణగిరి నుండి సంజీవని యొక్క మొక్కను తీసుకుని వచ్చాడు. ఫ్యాక్ట్ నెంబర్ 9, అష్టసిద్ధులు, నవనిధులు. హనుమంతుని భుజించే వారికి అష్టసిద్ధులు అంటే 8 శక్తులు, నవనిధులు 9 సంపదలు లభిస్తాయని నమ్మకం. ఫ్యాక్ట్ నెంబర్ 10, కలియుగ భక్తుల రక్షకుడు. కలియుగంలో భక్తుల పిలుపు మేరకు వెంటనే స్పందించే దేవుడే మన హనుమంతుడు అని పురాణాలు చెప్తున్నాయి. సో ఈ ఫ్యాక్ట్స్ అన్నీ మీరు ఇప్పుడే కొత్తగా తెలుసుకున్నారా? అయితే do follow and subscribe this channel. Thank you.